తులారాశి. తులారాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే ఏదైనా ప్రయాణ సంబంధమైన విషయాలు కానీ, ఆకస్మిక నిర్ణయాలకు సంబంధించిన విషయాల్లో కానీ కొంత గందరగోళంగా ఘర్షణాత్మకంగా ఉండే అవకాశం అనేది గోచరిస్తుంది. అది కూడా ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలలో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీ యొక్క వ్యాపార కేంద్రంలో కానీ మీరు పనిచేసే ప్రదేశంలో కానీ ఆకస్మికమైన చికాకులు లాంటివి ఎదురయ్యే అవకాశం, దానివల్ల కొంత మనసు చిరాగ్గా ఉండే అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా స్త్రీలతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇతరులతో ఏదన్నా ఒక విషయంలో చర్చించేటప్పుడు కూడా చాలా వరకు నమ్మకం కలిగేదాకా ఏ విషయాన్ని ఇతరులతో పూర్తి స్థాయిలో చర్చించకపోవడం మంచిది. ఆకస్మికమైన చికాకులు వృత్తిపరమైన విషయాల్లో ఎదురయ్యే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా కొలీగ్స్తో కానీ లేకపోతే ఎవరితోనైనా సరే ఆచితూచి వ్యవహరిస్తూ అనవసరమైన ఘర్షణలకి వివాదాలకి లోను కాకుండా వెళ్ళడం చాలా మంచిది.
వృశ్చిక రాశి. అమ్మా, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఏదన్నా ఒక ప్రయాణానికి సంబంధించిన విషయం కానీ, భాగస్వామి వ్యవహారాలు, నూతన స్నేహితులు మొదలైన వారందరి విషయంలోనూ ఎక్కువ అనుకోని అవకాశాలు లాంటివి ఏర్పడతాయి. అంటే కొత్త వ్యక్తులతో పరిచయాలు, మైత్రి బంధాలు బలపడడం, జీవిత భాగస్వామితో కలిసి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు జీవిత భాగస్వామి కలిసి సంతానం యొక్క అభివృద్ధి విషయంలో కానీ ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ ఎక్కువ ఆలోచనలు చేస్తారు. ఆ చేసే ఆలోచనలలో వీలైనంత వరకు ఆ ఉపాసనకి సంబంధించిన విషయాల్లో ఆధ్యాత్మిక అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు కూడా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ కూడా సంతాన అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో కొత్త వ్యక్తులతో మోసపోకుండా మాత్రం వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ ఇన్వెస్ట్ చేసే విషయంలో నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా వరకు మంచిది.
ధనస్సు రాశి. అమ్మా, ధనుసు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ధనస్సు రాశి వాళ్ళకి రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. ఆకస్మికంగా ఆరోగ్య విషయంలో అనుకోని చికాకులు ఏర్పడకుండా శ్రద్ధ తీసుకోవాలి. సమయానికి ఆహార స్వీకరణ అవసరం. ఇతరులతో పోటీలతో కొంత స్పర్ధ లాంటివి ఏర్పడే అవకాశం ఉన్న రీత్యా దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. గృహ వాతావరణం సౌఖ్యంతో పాటు తల్లి మొదలైన వారి యొక్క సహకారం బాగుంటుంది. భాగస్వామితో పాటు అనుకూల నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ నూతన విషయాలు నేర్చుకుంటారు. అలాగే గృహ వాహన విషయాల కోసం మీరు లోన్ తీసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. ఆ పరంగా విశేషంగా కొత్త ప్రదేశాల్లోకి వెళ్ళి మీకు కావాల్సిన విషయాల మీద మీరు కొంత పరిశోధనలా చేసుకునే అవకాశాలు ఉన్నాయి.